నోరూరించే మసాలా దోశ ఈరోజు మన వీడియోలో నేర్చుకుందాం. ఇది చాలా చాలా ఈజీ అండి. చూడడానికి అమ్మో ఎంత ప్రాసెస్ అనుకుంటారు, కానీ చేస్తే చాలా ఈజీ అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎవరికన్నా పెడితే ఇంకా అలా చాలా బాగుందని ఆ టేస్ట్ మర్చిపోరు, అలా ఉంటుంది. నేను ఫస్ట్లో అనుకునేదాన్ని ఇది చాలా కష్టం కదా ఎందుకులే అనుకునేదాన్ని. ట్రై చేసిన తర్వాత తెలిసింది ఎంత ఈజీయా, మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చులే అని. దీనికి కావాల్సిన పదార్థాలు అవి చూసేద్దాం. మూడు కప్పులు బియ్యం తీసుకోండి. ఏ బియ్యం అయినా పర్వాలేదు, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, మీరు వాడుకున్న అయినా పర్వాలేదు. అలాగే హాఫ్ కప్పు సగ్గు బియ్యం తీసుకోండి. హాఫ్ కప్పు పచ్చి శనగపప్పు తీసుకోండి. ఒక కప్పు మినపప్పు, కొంచెం మెంతులు వేసి వాటర్ వేసేస్తున్నాను. ఇవి బాగా కడిగిన తర్వాత ఫోర్ ఫైవ్ అవర్స్ నాననివ్వండి. ఫైవ్ అవర్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తే ఇలా ఉంది. ఇది మిక్సీ పట్టుకోబోయే ముందు ఒక కప్పు అటుకులు శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా సాఫ్ట్ పిండిలా అయిపోతుంది. అందులో తగినంత సాల్ట్ వేసేసి ఒక పాత్రలో వంపేసుకోండి. మూత పెట్టి నైట్ అంతా అలా పులియనివ్వండి. మార్నింగ్ ఓపెన్ చేస్తే ఈ విధంగా పులిసి చక్కగా బబుల్స్ లాగా ఏర్పడి ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం నానబెట్టుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బియ్యం పిండి వేయండి. నేను పెద్ద స్పూన్తో వేసాను, క్వాంటిటీ అయితే అంతే. ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసి ఈ విధంగా పిండి రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి వేయించుకోండి. తర్వాత అల్లం ముక్కలు, ఇవి వేగిన తర్వాత మూడు కానీ నాలుగు కానీ వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి. వేయించిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయ ముక్క పీసెస్ అయితే పడతాయి. నేను విడిగా వేస్తున్నాను, ఎందుకు అంటే అందులో శనగపిండి వేసేసానండి. శనగపిండి లాస్ట్లో వేసుకోండి మామూలుగా మీరైతే. నేను పుట్నాల పప్పు ఉంటే అదేనండి వేయించిన శనగపప్పు అంటారు కదా, అది ఉంటే అదొక స్పూన్ వేసేసుకోండి, లేకపోతే ఒక స్పూను శనగపిండి వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత శనగపిండి వేసుకోండి. నేను విడివిడిగా వేయించాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రెడ్గా తయారవుతుంది. ఈలోపు మనం బంగాళదుంపల్ని బాయిల్ చేసుకోవాలి. అది ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా పోపు దినుసులు వేసి, పోపు దినుసులు వేగిపోయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి పీసెస్ వేసి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసి వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇందులోనే సన్నగా తగిన తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవి అయితే రెండు వేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి వేగిన తర్వాత బంగాళదుంపల్ని మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా మ్యాష్ చేసుకోండి. మామూలుగా చేతితో బాగా ప్రెస్ చేసేసినా సరిపోతుంది. ఇప్పుడు ఆ ముద్దని ఇందులో వేసేసి బాగా కలిపి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టండి. అప్పుడే ఆ సాల్టు ఆ పోపులన్నీ ఆ ముద్దకి పట్టి బాగుంటాయి. ఇలా మూత పెట్టి కొంచెం సేపు అయిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు మసాలా దోశ తయారు చేసుకోవడానికి మొత్తం అంతా రెడీ అయిపోయాయి. దోశల పిండి చూసారు కదా, బియ్యం పిండి అంతా కరిగిపోయి చక్కగా సాఫ్ట్గా తయారైంది. ఇప్పుడు మనం దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ వేసేసుకుందాం.
దోశ వేసేసుకున్న తర్వాత ఇందులో బటర్ వేసుకోవచ్చండి. నేను బటర్ వేస్తున్నాను. బయట బటర్ అమ్ముతారు కదండి, అదైతే మంచి టేస్టీగా ఉంటుంది. నేను ఇంట్లో ఉన్న వెన్న వేస్తున్నానండి. ఈ విధంగా అట్టు మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా ఉల్లి మసాలాని ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయండి. అట్టుకి స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఈ విధంగా వెన్న వేస్తున్నానండి. వెన్న వేసేసి ఎంత అవసరమైతే అంత వేసుకోండి. మీ ఇంట్లో ఇది లేకపోతే బటర్ అని చెప్పాను కదా, అది వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కరిగిపోతుందండి. అలా నిదానంగా కరిగేలాగా గరిటెతో అటు ఇటు చేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ దానికి ఉన్న తడంతా ఆరిపోయిన తర్వాత బంగాళదుంప మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాని మీ దానిని దీని మీద వేసేయాలన్నమాట. ఆ ప్యాన్ అటు ఇటు తిప్పుతుంటే ఈవెన్గా మొత్తం అట్టంతా వేగుతుందండి. మీరు ఆ మసాలా రాసేటప్పుడు కూడా అట్టు తడి ఆరిపోయిన తర్వాత మాత్రమే వేయండి, లేకపోతే అట్టు స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా మధ్యలో పెట్టి ఫోల్డ్ చేసేయండి, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ ఈజీగా రెడీ అయిపోయింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఈ వీడియో చూస్తూ తయారు చేసేయండి. పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టపడతారు. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా ఇది స్పెషల్గా చేసి పెట్టండి. నాకైతే దీని టేస్ట్ చాలా బాగా నచ్చింది. వెన్న వేయడం వల్ల మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.